ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీడీపీ అధినేత చంద్రబాబుకు షాక్ ఇచ్చిన ఎన్నికల కమిషన్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ అధినేత చంద్రబాబుకు ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. మార్చి ముప్పై ఒకటిన ఎమ్మిగనూరులో ఆయన చేసిన వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాలని సూచించింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే ఫిర్యాదుతో నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులపై నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. కాగా ఏపీలో మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. ఈ మేరకు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చింది. దీంతో అన్ని రాజకీయ పార్టీల పోస్టర్లు, బ్యానర్లు, ఈ ఫ్లెక్సీలు ఎక్కడెక్కడ ఉన్నా కూడా అన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. అంతేకాదు, ఎన్నికల నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఎవ్వరు అతిక్రమించినా చర్యలుంటాయని హెచ్చరించింది. అయినా సరే నేతలు ఎన్నికల ఆదేశాలను అయితే బేఖాతరు చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారని నేపథ్యంలో ఎన్నికల సంఘం స్పందించి వెంటనే వివరణ ఇవ్వాలని చెప్పి నోటీసులు అయితే జారీ చేస్తోంది. అందులో భాగంగా మార్చి ముప్పై ఒకటిన జరిగిన ఎమ్మిగన్నూరు సభకు సంబంధించి చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని టీడీపీ అధినేత చంద్రబాబుకు అయితే కనుక ఎన్నికల సంఘం అయితే నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు అందిన నలభై ఎనిమిది గంటల్లో వివరాలు ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల సంఘం అయితే చెప్పడం జరిగింది.